హాయ్ హలో అండి. ఉల్లి వెల్లుల్లి కారంతో చూస్తుంటే నోరూరుట్టుంది కదా. ఇది కాకరకాయ ఫ్రై అండి. ఫ్రై అంటారో కూర అంటారో మీరే డిసైడ్ చేయాలి. దీన్ని చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అంతెందుకండి, వంట చేసేటప్పుడు నేనైతే నాకే అసలు ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత ఫీల్ వచ్చింది. దీనికోసం నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. అది చిన్న సైజు కాకరకాయలు తీసుకున్నానండి. హాఫ్ కేజీకి ఒక లెవెన్ దాకా వచ్చాయన్నమాట. ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నాను పెద్ద సైజు. ఈ కాకరకాయలన్నింటినీ శుభ్రంగా కడిగి వాటికి పై చెక్కు తీసేసానండి. తీసి సాల్ట్ వాటర్లో వేసాను. అన్నిటినీ ముచ్చికలు కట్ చేసి ఒక రెండు పీసులుగా చేసుకుంటున్నాను. చివర్లు రెండు కట్ చేసేసి రెండు పీసులుగా చేసుకుంటున్నాను కాకరకాయలు. ఈ కాకరకాయ వారం రోజులైనా బయట ఉంచినా నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి అందరూ పిల్లలేంటి పెద్దోళ్ళు అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూను పసుపు, కొంచెం రాక్ సాల్ట్ వేసి బాగా కలిపేస్తున్నాను వాటికి పట్టేలాగా. ఎందుకంటే చేదు పోతుందండి అలా చేస్తే. అలాగే కడాయిలో ఇది ఐరన్ బాండీ అండి. ఇందులో నేను కొద్దిగా ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసి కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు వేసేసి ఈ కట్ చేసి పెట్టి సాల్ట్ పట్టించిన కాకరకాయలు కూడా వేసేసి అందులో కొంచెంసేపు ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. ముక్క కొంచెం సాఫ్ట్ అవ్వగానే మనం ఈ నీటిలో నుంచి కాకరకాయలు వేరే ప్లేట్లోకి తీసుకొని ఆ నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసుకోవాలి. అదే కడాయిలో మనం ఇప్పుడు పక్ ప్లేట్లోకి తీసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదండి, అవి శుభ్రంగా ఆ అందులో నుంచి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి అంటే మనం ఈ ఎంటీ కడాయి మళ్ళీ స్టవ్ మీద పెట్టి దానిలో ఒక రెండు నిమిషాల పాటు ఊరికే వేయించినట్టు చేయాలండి, ఏమీ లేకుండా ఒట్టి కడాయిలో. అలా రెండు నిమిషాల పాటు మనం వేయించినట్టు చేస్తే అందులో ఉన్న నీరంతా కూడా ఇంకిపోతుంది. అప్పుడు కాకరకాయ ముక్కలు ముక్కలు పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. ఇలా చేసిన కాకరకాయ ముక్కల్ని ఓ పక్కకు పెట్టుకుందాం మనం, ఎందుకంటే వాటిని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ మసాలా చూద్దామండి. ఇందులో నేను ఒక రెండు స్పూన్లు పుట్నాల పప్పు వేసాను మిక్సీ జార్లో. ఒక గార్లిక్, ఫుల్ గార్లిక్ తీసుకున్నానండి, అదే టేస్ట్ కాకరకాయకి. ఫుల్ గార్లిక్ వేసాను. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసాను. ఒక ఉల్లిపాయ అండి, కంప్లీట్గా ఒక ఫుల్ ఉల్లిపాయ మొత్తం వేసేసాను. అందులో ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాను.
దీనికి సరిపడా సాల్ట్, కొద్దిగా ఒక్క రెండు రెబ్బలు మాత్రం చింతపండు వేసానండి. చింతపండు వేస్తే ఆ గ్రేవీకి చాలా బాగుంటుంది. ఈ చిన్న స్పూన్ అండి, ఇది ఐస్ క్రీమ్ స్పూన్ అంత సైజు ఉంటుంది. దీంతో ఒక నాలుగు స్పూన్ల వరకు నేను కారం వేసాను. ఎందుకంటే మళ్ళీ తర్వాత కూడా మనం ఇంకొక రెండు స్పూన్లు వేయాల్సి వస్తుంది. కొంచెం కరివేపాకు కూడా వేసేసి దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా చేసుకొని దీన్ని మనం పక్కకు పెట్టేసుకుందాం. ఇందులో నీరంతా పోయినాయి. మనం కాకరకాయలు ఒట్టి మూకుడులో కూడా వేసి తీసాం కదా, చక్కగా నీరంతా పోయి పొడి పొడిగా ఉన్నాయి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ వేసుకున్నాను. ఆ డీప్ ఫ్రైలో వేడెక్కాక ఈ కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. వీటిని మరీ కరకరమనేట్టు ఏం వేయించక్కర్లేదండి. ఇలా కాకరకాయ కలర్ మారితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి చల్లారాక మనం ఆ పేస్ట్ చేసుకున్నాం కదా, వాటిని ఇందులో ఇన్సర్ట్ చేయాలి. ఈ కాకరకాయలు అయితే నేను గింజలు తీయలేదండి, మాకు గింజలతో తింటమే ఇష్టం. అవి కూడా వేగిపోయి చాలా టేస్ట్ అనిపిస్తాయి. ఇప్పుడు అదే కడాయిలో ఉన్న నూనెలోనే ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర అవన్నీ వేసేసి తాలింపు గింజలు వేగాక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేయాలి. ఎండుమిరపకాయలు వేగాక కరివేపాకు కరివేపాకు నాలుగైదు రెమ్మలు వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అవి కూడా ఫ్రై అవుతాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయ నేను సన్నగా పొడుగ్గా కట్ చేశాను. దాన్ని కూడా ఎర్రగా వేయించాలి ఉల్లిపాయని కూడా. ఉల్లిపాయలు రెండు వరకు వేసానండి నేను. మనకు కొంచెం ఇది రైస్లో డైరెక్ట్గా కలుపుకోవచ్చు. పప్పు సాంబార్లో సైడ్ డిష్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి, తినేయొచ్చు అలా. ఈ ఉల్లిపాయలు మాత్రం ఎర్రగా బాగా వేగాలి. ఉల్లిపాయలు వేగితేనే కాకరకాయకి టేస్ట్. ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి, కొంచెం కలర్ కూడా బాగానే మారాలండి, బ్రౌన్ కలర్ రావాలి ఉల్లిపాయలు. ఇది టైం అయితే పడుతుంది, కొంచెం సేపు ఓపికగా చేసుకోవాలి ఈ కాకరకాయ కర్రీ. ఉల్లిపాయలు చూడండి బాగా ఎర్రగా వేగిపోయాయి. ఈ ఎర్రగా వేగిపోయిన ఉల్లిపాయల్లో మనం మసాలా ఇన్సర్ట్ చేసుకున్న ఉల్లి వెల్లుల్లి కారంతో ఇన్సర్ట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని మనం ఇందులో వేసేసి కలిపేసి ఇంకొక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి.
కారం బాగుంటేనే కాకరకాయ టేస్ట్ బాగుంటుందండి. అలాగే మిగిలిన పేస్ట్ కూడా ఇందులో వేసేసి ముక్క చిదురవకుండా బాగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల వరకు చాలా స్లోగా కలుపుకోవాలండి. అప్పుడు మనం వేసిన మసాలా కూడా బాగా, ఉల్లిపాయ వెల్లుల్లి కారం కూడా బాగా ఉడికిపోతుంది, ముక్కలకు కూడా బాగా పడుతుంది అన్నమాట. అంతేనండి, కాకరకాయ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.